హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా రహస్యవంతమైన మంత్రయోగములు తంత్రయోగములు చెప్తున్నాం. హోలీ రోజు రాత్రి ఈ సాధన చేసి రహస్య శక్తులను పొందవచ్చు. కాగా రహస్యవంతమైన శత్రు పీడ నుండి బయటపడవచ్చు. తాంత్రిక యోగంలో, క్షుద్ర యోగంలో వస్తున్న సర్వాటంకముల నుండి బయటపడడంతో పాటు తాంత్రిక సిద్ధులు లేక క్షుద్ర తాంత్రిక సిద్ధులు అతి సునాయాసంగా పొందగల మహత్తర సాధన. ఈ మంత్రం కూడా బీజములతోనే కూడి ఉంటుంది. ఈ మంత్రం చేసి మనం మన శత్రువుల నుండి సునాయాసంగా బయటపడడంతో పాటు దుష్ట శక్తుల నుండి నివారణ చేస్తూ మనం రక్షణ పొందుతూ మన శత్రువులను నిర్జించగలం. అటువంటి శక్తివంతమైన ప్రభావం కలిగిన దుష్ట తాంత్రిక ప్రభావాల నుండి పూర్తిగా బయట పెట్టడంతో పాటు దుష్ట క్షుద్ర తాంత్రిక శక్తులు మనకు అవలంబించేలా చేసే మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రం చేయడం వలన శారీరక మానసిక అలజడి నుండి బయటపడదాం. ఉద్యోగంలో వ్యాపారంలో విజయము, మనశ్శాంతి, దీర్ఘాయుస్సు తప్పక లభిస్తుంది. ఈ జపం చేయాలనుకునే వాళ్ళు ముందుగా 13వ తేదీ ఉదయం 4:30 నుండి 8 గంటలలోగా స్నాన సంధ్యాదులు గావించి శ్రీమాతకు పూజించి కాళీమాతకు పీఠం అమర్చుకొని ఆ దేవతను పూజించిన తర్వాత అదే ప్రకారంగా ప్రదోష సమయంలో కూడా ధూపదీప నైవేద్యములు ఇచ్చి పూజించి నీలిరంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. లేదా తెల్లని పూలతోనూ ఎర్రని పూలతోనూ కూడా పూజించవచ్చు. ఇలా చేసిన తర్వాత రాత్రి 12 గంటలకు మొదలుపెట్టి 3 గంటలలోగా 540 చొప్పున మంత్రం చేయవలసి ఉంటుంది. దానికంటే ముందు భైరవ మంత్రం చెప్పవలసి ఉంటుంది. ప్రతిసారి మనం భైరవ మంత్రం 11 సార్లు చెప్పుకున్న తర్వాత కాళీమాత యొక్క మంత్రంను ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష, స్ఫటిక, రక్తచందన మాలలు శ్రేయదాయకము. ఎరుపు, పసుపు వస్త్రములు శ్రేయదాయకము. దివ్యాత్మ స్వరూపులారా, సిద్ధులు పొందిన తర్వాత నలుపు నీలి వస్త్రములు ధరించాలి. అంతవరకు నలుపు నీలి వస్త్రములు ధరించరాదు. ఇదే మంత్రము 14వ తేదీన చంద్రగ్రహణం వస్తుంది. అది మన దేశం నాకు లేదు. ఆ వివరాలు మరో ప్రసంగంలో పెడతాను. కానీ ఆ సమయంలో కూడా ఈ మంత్ర జపం చేసి విశేషమైన ఫలితం పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా 11 సార్లు జపించవలసిన భైరవ మంత్రము ఓం భ్రాం భైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భైరవాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును 11 సార్లు జపం చేసిన తర్వాత మనం ప్రత్యక్షంగా కాళీమాత యొక్క మంత్రమును జపం చేసుకోవచ్చు. 540 సార్లు జపం చేయవలసి ఉంటుంది. ఈ జపం ముందు మనం చెప్పే విధంగా ధూపం వేస్తూ చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే ప్రకారంగా కర్పూరం మిరియాల్లో వేసి జపం చేయడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మీరు 540 చొప్పున ఎన్ని పర్యాయములు మంత్ర జపం చేస్తే అంత విశేషమైన ఫలితం ఇవ్వగలదు. రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోవచ్చు. తంత్రయోగంలో వస్తున్న సత్కర్మలన్నీ ఈ ఒక్క మంత్రంతో అతి సునాయాసంగా సాధింపజేసుకోవచ్చు. కాగా గ్రహణ సమయంలో కూడా ఈ మంత్ర జపం చేసి మన మనస్కామ్యములను తీర్చుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం క్రీం మహాకాళికే క్లీం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం క్రీం మహాకాళికే క్లీం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం క్రీం మహాకాళికే క్లీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే మంత్రమును హోలీ రోజు రాత్రి ప్రారంభించి అదే ప్రకారంగా 21 రోజు ప్రతిరోజు రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు ఒక పర్యాయము భైరవుని యొక్క మంత్రము 11 సార్లు జపం చేసి కాళీమాత యొక్క మంత్రము 540 సార్లు జపం చేస్తూ ఎన్ని పర్యాయములు వీలైతే అన్ని పర్యాయములు, కనీసంలో కనీసం 3 పర్యాయములు జపం చేస్తూ ఉంటే సకల విధములైన మనస్కామ్యములను అతి సునాయాసంగా తీర్చగలదు శ్రీ కాళీమాత. లేదా వీలు లేని వారు హోలీ రోజు రాత్రి జపం చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో కూడా ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మనకు వస్తున్న ఇబ్బందుల నుండి బయటపడేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు ఉపయోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.